హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పీర్ల పండగ అని తెలిసింది నాకు. నేనైతే బయటికి వెళ్ళేసి వీడియో తీసిన, పీర్లు వచ్చినాయి. మా ఎస్సీ కాలనీలో, మా ఊర్లో మా ఊర్లో ఒక్కళ్ళింటి దగ్గరికే వస్తాయన్నమాట పీర్లు. అది ఎందుకు వస్తాయి ఏంటో అయితే నేను చెప్తా ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఈ వీడియో అంటే మా ఊరు మొత్తంలో, మా కాలనీ అంటే మా కాలనీ మొత్తంలో ఒక్కళ్ళింటి దగ్గరికే పీర్లు వస్తాయి. ఎందుకంటే నేను చెప్తాను. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. పీర్లు వచ్చినటివి కొంచెం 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 వీడియో తీసేసిన, చూసేసినాక మీకు మళ్ళీ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఏం రానే రారా ఏళ్ళకు.
చూసినారు కదా, పీర్లు వచ్చినాయి కదా. నేను చాలా చిన్నప్పటి నుంచే చూస్తా గమనిస్తూ ఉన్నాను. గమనించన్నా కానీ ఎందుకబ్బా వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వస్తాయి, చుట్టుపక్కల ఇంకా ఉన్నాయి ఇల్లు, వాళ్ళ దగ్గరికే ఎందుకు వస్తాయి అనేది నేను కొన్ని కొన్ని నేను అనుకునేవి చెప్తున్నాను. ఒకటి ఒకటి వచ్చేసి మా కాలనీ మొత్తం ఎస్సీ కాలనీ అనమాట. ఎక్కువ శాతము హిందూ, అదే చర్చికి వెళ్ళే వాళ్ళే ఉన్నారు చాలా మాత్రం, అందరు చర్చికి పోయే వాళ్ళేనండి. కొంత కొంతమంది దేవుళ్ళకి చేసే వాళ్ళు ఉన్నారు, అందులో వీళ్ళు ఉన్నారు. వాళ్ళ నేమ్ వద్దులేండి, మళ్ళీ బాగోదు. వాళ్ళు నాకు తెలుసు, కొంచెం వరుసకి నాకు అత్త అవుతుంది, గిజరాత్ అని ఉంది అనమాట. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తాయండి.
అయితే
వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచో వెలిపించుకుంటారంట, ప్రతి పీర్ల పండగకి పీర్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాయి.
ఇప్పుడు దోశ చూద్దాం. ఇరవై ఎనిమిదిలో ఓ మార్పు వచ్చింది.
నేను చిన్నప్పుడు అమేస అవి రాకముందుకి నేను పోయి వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదాన్ని.
ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది సౌరం.
మేము ఊర్లోకి వెళ్ళి అయితే వెళ్ళి చూసేవాళ్ళం కాదనమాట.
అంటే సూర్యుడు మాసపు కలగడంటే సూర్యాస్తమయానికి దగ్గర అవుతున్నట్టు, అంటే వీలైనంత వరకు కాసేపు ఎలాగోలా గడపాలి.
కొంచెం ఒక నిమిషం ఉండి టీవీ సౌండ్ తగ్గిస్తా. మేము అమేస ఊరి ఊర్లోకి వెళ్ళి అంటే ఊ ఊరి మధ్యలో ఉంటాయి పీర్లు, అది పీర్ల మొత్తం వచ్చేసి ఊరి మధ్యలోకి వెళ్ళి వెళ్ళి చూసేవాళ్ళం కాదనమాట. మేమేంటంటే వాళ్ళ దగ్గర వస్తాయి కదా అని వేచి ఉండేవాళ్ళం. అదనేది కొంచెం ఈరోజు వీడియో తీసినాను. ఎందుకంటే కొంతమంది హిందూ హిందువులు, కొంతమంది చర్చికి పోయే వాళ్ళు, కొంతమంది అలా ఉన్నారు మా ఊర్లో. చాలా మాత్రం చర్చికి వెళ్తారండి. ఉండేది నెట్ చెప్తున్నాను, చర్చికి వెళ్తారు. కొంచెం వాళ్ళు హిందువులు అనమాట. హిందువులు ఇంకొకటి వాళ్ళు కొంచెం బాగా ఉన్నోళ్ళు అండి. ఉన్నవాళ్ళు మంచిగా ఉన్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళు హిందువులు కాబట్టి వాళ్ళు పిలిపించుకుంటారు అమేస పీర్లు అనేటివి ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారండి. వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నీళ్ళు నీళ్ళు పోస్తారు, టెంకాయ కొడతారు, అలా ఉంటుంది మా ఊర్లో. నేనైతే నేను హ్యాపీ ఫుల్ అంటే ఏం మనసులో ఉండదు, మా ఇంటికి రాదే వీళ్ళ ఇంటికి వస్తుంది అని ఎవరికి ఉండదు. అటుపక్క ఎవరి ఆచారం వాళ్ళదండి, ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళు, అంతే కదా. మనం ఒకరిని ఒక ఆచారాన్ని ఏమనకూడదు, ఒకళ్ళ దేవుడిని ఏమనకూడదు. ఎందుకంటే వాళ్ళ పద్ధతి వాళ్ళది, మన పద్ధతి మనది అని నేను అనుకుంటాను. అంతే అండి. ఇది మా ఊర్లో పీర్ల పండగ ఇలా జరిగింది. మా ఇంటి సైడు మా మా ఇంటి సైడ్ ఒక్కళ్ళ ఇంటికే పీర్ల పండుగ వస్తానేది అనేది నేను ఈరోజు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా అయితే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇదే ఇవాళ చిన్న బ్లాగ్ అనమాట. ఓకే, బాయ్ అండి.